21 గ్రంథపూర్తి. కూడి గురు శిష్యులిద్దరు వేడుకతో బయలున్న విధమెరిగి ఎరుకను వీడిరి ఇది లేనిదని మాటాడుటకిక ఏమి దోచదది ఏమో కాని వింటిరే మీరి ఇది ఇందులోని జాడ మీకెరుకాని వేడితి వినుమంచు ఈడికి సరి ముచ్చటాడుటకికి దోచదది ఏమో గాని వింటిరే మీరు ఇది ఇందులోని. సభ విజ్ఞాపన ప్రారంభించి ఆ సభకు ఈ గురు శిష్యులను కథానాయకులుగా చేసి ఇంతవరకు బోధ చెప్పి ఆ సభకు ఒక లాస్ట్ ముగింపు విజ్ఞాపన చెప్తున్నాడు. ఏమయ్యా, మీరు ఇంతవరకు సభలో కూర్చున్నారు కదా, కూడి గురు శిష్యులు ఇద్దరు ఏడుకతో బయలున్న విధం ఎరిగి ఎరుకను వీడిరిది లేనిదని. ఇది మనకి కథలో తేలిన సారం. కాబట్టి మాటాడుటకి ఏమి దోచదు, ఇంకా మాట్లాడేదానికి అవకాశమే లేదు. అది ఏమో కానీ వింటిరే మీరు ఇది ఇందులోని ఈ జాడ మీకెరుకని వేడితి వినుమంచు ఈడికి సరి ముచ్చటాడుటకిక దోచదు. అక్కడ సభా విజ్ఞాపన ప్రారంభించి ఇక్కడికి బోధ పరిపూర్తి చేసి సభను ఆనందింపజేసినటువంటి గ్రంథం ఇది. కాబట్టి ఇది రాసిండేటువంటి డేటు కూడా చెప్తున్నాడు ఆయన. శరశాస్త్రస్వర హిమకర పరిమితమైనట్టి శాలి వాహన శకమందు అరయగ శోభకృదను వత్సర మార్గశిరంబు కృష్ణ చవితి నాటికిని పద్యాలు 10 తక్కువ మున్నూటికిని మురియూచు చేస్తి ఎవ్వరు విన్న చదివిన పరిపూర్ణ మెరుకై లేనెరుక లేకుండునే చవితి నాటికిని అంటాడు. శరశాస్త్ర స్వర హిమకర ఇవి శాలివాహన శకానికి చెప్తాడాయన. శరములు అంటే మన్మథ బాణాలు 5, శాస్త్రములు అంటే షట్శాస్త్రములు 6, స్వరములు అంటే సప్తస్వరాలు 7, హిమకరుడు అంటే చంద్రుడు 1. ఇట్లా 1765 సంవత్సరానికి సరిపడా శాలివాహన శకములో శోభకృదను వత్సరమప్పుడు మార్గశిర కృష్ణ చవితి నాటికి పద్యాలు అయిపోయినాయి అన్నాడు. ఇప్పుడు మార్గశిర శుద్ధ పంచమిది, అదే మాసంలోనే ఇప్పుడు దీనికి భావార్థం కూడా చెప్పడము జరిగింది. కాబట్టి ఈ రకంగా ఆయన అడ్రస్సు, ఆయన యొక్క కాల ప్రమాణాన్ని అంతా కూడా దీంట్లో తెలియజేశాడు. దీంట్లో ఎవరైనా చదివినా వినినా పరిపూర్ణ మెరుకై అంటే పరిపూర్ణము తెలియబడి లేని ఎరుక లేకుండును. ఎట్లా ఆ చవితి నాటికి అట్లయింది, ఇప్పటికి కూడా అట్లే అవుతుంది. ఇక పూర్తి చేస్తున్నాడు ఈయన. ఏ పురుషుడు గురువర్యుని శ్రీపాదము బట్టలేదో శేలుగ నా తండ్రి పుస్తకమును జూచిన ఏ పట్టున నిలువకేగు ఇది నిజమయ్యా నరులార మీ మది తెలియరయ్యా ఈ పరమ గోప్యము ఎవరెరుగరోయయ్యా నా పలుకు మదిలోన నాటిన వారికే ఇది నిజమయ్యా నరులార మీ మది తెలియరయ్యా.
ఏ పురుషుడు గురువర్యుని శ్రీపాదము పట్టలేదో, శ్రీపాదం అంటే సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపమైన గురువు పాదం ఎవరు పట్టలేదో, గురువు అనుగ్రహం ఎవరు పొందలేదో, గురు సూచన ఎవరి కాలేదో, అటువంటి వాడు ఈ పుస్తకమును చూస్తే ఏ పట్టున నిలువక ఏగుతాడు. ఓ నరులార ఇటుగనరయ్యా, ఈ పరమగోప్యము ఎవరు ఎరుగరయ్యా, నా పలుకు మదిలో నాటిన వారికే ఇది నిజమని చెప్పి ఈ గ్రంథం యొక్క గొప్పతనం గురువు ద్వారానే తెలుసుకోండి, గురువు మినహా ఏరే రకంగా తెలుసుకునే ప్రయత్నం చేయొద్దండి, అది సరైన అర్థం కాదు, సరైన భావం కాదని చెప్పి చెప్తూ మరి ఆయన గ్రంథపూర్తి చేసి ఇప్పుడు గ్రంథ సమాప్తిగా ఒక కందార్థం చెప్తున్నాడు. చూడండి, ఎవరి గ్రంథాలు రాసినా ఏమి చేసినా మీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు వస్తాయి, అష్టైశ్వర్యాలు వస్తాయి, ఇంద్రలోకం వస్తుంది, స్వర్గం వస్తుంది, వైకుంఠం వస్తుంది, మాండోలనములు అంటే పల్లకీ సేవలు వస్తాయి, అశ్వగద గజాల మీద మీరు ఊరేగుతారు. అందువల్ల ఈ గ్రంథం చదవండి అని అందరూ వాళ్ళ వాళ్ళ గ్రంథాలకు ఫలితాలు చెప్తారు. ఈయన చెప్తున్నాడు ఆ ఫలితాన్ని, గ్రంథ సమాప్తి. ఎరుక నెరుంగని బయలులో గురుడును శిష్యుండు వారి గొడవయు నే మీకెరిగించినవన్నీయు మీరెరిగినవన్నీయు మీరు లేను ఉళక్కి. ఒరే మొత్తం అంతా లేదు ఉళ్ళక్కి. ఉళ్ళక్కి తాను ఎప్పుడు ఉళ్ళక్కి, నేను ఎప్పుడు ఉళ్ళక్కే. మరి ఇంక మాటాడ మాటే లేదాయను. సరిపాయ సరిపోతే సరిపాయ సరి మీరు లేను ఉళ్ళక్కి. ఉళ్ళక్కి తానెప్పుడు ఉళ్ళక్కి. ఈ ఫలితాన్ని అంటే నిజముగా అంటే ఇదే. పండితారాఢ్యుల దగ్గరికి గ్రంథం తీసుకొని పోతాని వెనకల కందార్థం చూసినాడు. ఫలశ్రుతి ఏమి రాసినాడో చదివే వాళ్ళు ఏదాన్ని పొందుతారోనని. ఈయన ఈ కందార్థం చూసి ఇసిరి బయటికి పారేసినాడంట గ్రంథాన్ని. గ్రంథాన్ని బయటికి పారేసి ఏం మామ అట్లా చేస్తేవి అంటే, ఏడుతుందిరా ఫలశ్రుతి, ఎరుక నెరుంగని బయలులో గురుడు శిష్యుడు వారి గొడవయు నీ మీకు ఎరిగించినవన్నీ మీరెరిగినవన్నీ మీరు నేను ఉళ్ళక్కి అంటే ఎవడురా చదువుతాడో, ఎవనికి కాబట్టి అందుకు పారేసినాను. మామ నేను ఉన్నది చెప్పినాను, నువ్వు స్వర్గం వస్తుంది వైకుంఠం వస్తుంది అంటే నువ్వు చూసినావా, నీ తాత చూసినాడా? అబద్ధాలు చెప్పి లోకాన్ని నమ్మిస్తాండారే కానీ నిజం చెప్తే నిష్ఠూరమా అంటానే మళ్ళీ పోయి ఇచ్చినాడంట ఆ గ్రంథాన్ని పారేసిందని. అట్లా మహానుభావులు ఏ ఫలశ్రుతి అంటే నిజంగా పరిపూర్ణుడికి ఇదే. ఎందుకు అంటే ఈ బోధ పూర్తి తెలుసుకుంటే బటబయలందు ఎరుక పుట్టలేదనేది తెలుస్తుంది. పుట్టని ఎరుకకు గిట్టలేదు, గిట్టులేదు, మళ్ళా పుట్టుక లేదు, మళ్ళీ పుడుతుంది మళ్ళా గిడుతుంది, మళ్ళా పుడుతుంది మళ్ళా గిడుతుంది అని భ్రమలు కల్పించి ఆ భ్రమల యొక్క వాక్యాలు శిష్యుని హృదయంలో నుండి పెకలించేదానికి ఇంత బోధ చేస్తే ఇప్పుడు చిట్ట చివుళ్ళు ఏమంటున్నాడు, అసలు జనన మరణాలు ఉండాయనే కథ అక్కడ పారేయి.
నేనే పుట్టలేదు నేనే లేననే వానికి ఇంక జననం ఎక్కడి నుండి వస్తుంది, మరణం ఎక్కడి నుండి వస్తుంది, ఎందుకయ్యా ఈ అభూత కల్పనలో ఈ అబద్ధాలు నమ్ముతారని చెప్పి ఇంకా ఈ భావం చివరి వరకు ఎవడు గురుపాదం బట్టి చదువుతాడో వానికి ఇంక జనన మరణాలంటే వాడి చెవులో కూడా పెట్టుకోడు, పనికి మాలిన మాటలే అంటాడు. అంత నిజస్థితిని కలిగిస్తుంది. ఎప్పుడు వింటే అప్పుడే, ఎప్పుడు కంటే అప్పుడేనని, ఎప్పుడు వింటే అప్పుడే లేకోకుండా పోయేటువంటి యొక్క బోధ. ఇప్పుడు నేను పుట్టలేదని తెలుసుకున్నాక మళ్ళా నువ్వు సచ్చినాక నీకు జన్మరహితమవుతుందంటే ఆ మాటలు ఈ బోధకి ఏమన్నా సంబంధమా? ఎప్పుడు నేను లేనన్నావు అప్పుడే నువ్వు సచ్చినావు, మళ్ళా ఇంకా మళ్ళా పుట్టేదేమి అంటే అంత దృఢంగా ఆలోచన చేయాల. ఒక మాట అట్లనే ఒక మాట ఇట్లనే దాని కాదు, ఆలోచన అంతవరకు చేస్తే ఈ గ్రంథము ఈ రకంగా ఉంటుంది. అసలు ఎరుక పుట్టిందనేది పుట్టినట్లు గిట్టినట్లు మళ్ళా పుట్టుక పోయినట్లు ఇవన్నీ నువ్వు భ్రమించడమే తప్ప నిజంగా ఏమి లేవు. ఇప్పుడు రోజు కలలో ఎన్నో జన్మలు పుడతాండాయి సస్తాండాయి, దానికి ఎవడన్నా అనుకుంటానాడా? ఆ రకంగా కలవలే ఈ నిజాన్ని కూడా నువ్వు చూసినప్పుడు మళ్ళా అవి పుడతాయి సస్తాయని ఎట్లా అనుకుంటాడు వాడు? కాబట్టి ఎప్పుడు ఆ స్మరణే దగ్గరికి రాకోకుండా ఆ మాటే ఆయన మొదట చెప్పాడు, నాయన జనన మరణములను తొలగంద్రోయజాలు. జనన మరణాలు ఉండాయనే భ్రాంతి ఎవని హృదయంలో బాగా నాటుకొని ఉందో వాడు ఈ బోధ వింటే వాని భావములో నుండి తీసి పక్కకు పారేస్తుంది బోధ. అటువంటిది ఘనమైన బోధ. ఈ బోధ విన్నవారికి అప్పుడే లేదు కానీ ఎప్పుడో ఉండేది కాదు. ఇప్పుడు ఉండి మళ్ళా లేదనేది తప్పు, లేనిది ఎప్పుడూ లేదనాల, అది కరెక్ట్ అయినటువంటి పద్ధతిగా ఉంటుంది అని చెప్పి ఇట్లా ఇది శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైతరహిత పరమతత్వే గ్రంథ సమాప్తి నామ ద్వావింశో అధ్యాయ. కందార్థములు సంపూర్ణము. జై సద్గురు ప్రభు మహారాజ్ కీ జై. ధీర సంతత నిర్వికార నిర్మల నిర్విచార నిత్య నిరాకార శరీర సార విహీన సంసార విధూర అవికార నిర్విషయ ప్రచార నిరాధార మంగళము మంగళం సద్గురుదేవ మంగళము మంగళం. పుట్టి గిట్టకయున్న ఎట్టి ద్వయరహితమైనట్టి ద్వాదశి వస్తు గుట్టు దయబుట్టి అట్టే శిరమున చెయ్యి పెట్టి జన్మము కాడ ముట్ట ఎరుకను వీడగొట్టిన ప్రభురాయ మంగళము మంగళం సద్గురుదేవా మంగళము మంగళం.
ఎన్నాడేమియును గాకున్న బయలందెరుక ఉన్నదన్న మాట సున్నా పరిపూర్ణమున్నది స్వప్నమందెన్నో దోచిన రీతి ఎన్నాడి జగము లేదన్న సద్గురురాయ మంగళము మంగళం. సద్గురుదేవా మంగళము మంగళం. కాలకాలము నొక్క లీల నిలచియుండే చాలా కల ఎరుకాకు అవలయ్యే వేళ మూలము లేక గుర్తెరిగే శరీరమే కాలము లేదని కీలు దెల్పిన తండ్రి మంగళము మంగళం. సద్గురురాయ మంగళము మంగళం. సాటి లేని కృపతోటి బయలును జూపి పాటి ఎరుకను గోటమీటి ధరమేటి కోటి లింగయ్యకు ఈ సూటి నెరిగించిన ధీటులే నేల్చూరి కోటేశ్వర ప్రభు మంగళము మంగళం. సద్గురురాయ మంగళము మంగళం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. జై సద్గురు ప్రభు మహారాజుకు జై. శ్రీ నిర్మలానంద నాగయార్య స్వగురు పరమగురు పరమేష్టి గురు సద్గురు జగద్గురు నిజగురు అచలగురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. సర్వవిఘ్నోపశాంతి శాంతి శాంతి. జై సద్గురు ప్రభు మహారాజుకి జై. కృష్ణ ప్రభువులు వారే తాను రచించినటువంటి తత్వాన్ని ఒకటి చెప్పుకుందాము. ఏమని నుడువుదును నా భాగ్యమును నేనెంతని పొగడుదును, ఏమని నుడువుదును నా భాగ్యమును నేనెంతని పొగడుదును. భామిని మణి బుచ్చి వెంకమ భర్త పరశురామ సీత రామదేశిక వరుడు నన్నిటు రారయని దీక్షాత్రయమునిడే ఏమని నుడువుదును నా భాగ్యమును నేనెంతని పొగడుదును.
సాధనలు బోధించి సంసారమునగల బాధలన్నీ అడంచి శ్రీధరుడు విధి శివుడు గురుడని సేవ చేయుచు పంచముద్రలు శోధజేయుము పైన జ్ఞానపు శుద్ధి నీకెరిగింతుననియను ఏమని నుడువుదునో నా భాగ్యమును నేనెంతని పొగడుదును. మిన్ను మొదలైనట్టి భూతములకుండే వన్నెలైదిట బూట్టి ఉన్న కమలపు మధ్యమందున వెన్నవలె వెలిగేటి పాపని నిన్నుగాగనవోయి అని నా కన్నులకు గనిపింపజేసెను ఏమని నుడువుదును నా భాగ్యమును నేనెంతని పొగడుదును. అంగమావరణమని విక్షేపశక్తన లింగమగు తెలియుమని అంగలింగము సంగమునగల ఇంగితం బెరిగించి రెంటిని మృంగి వేడ్కను మదిని నీవు పొంగుచుండు మటంచు తెలిపెను ఏమని నుడువుదును నా భాగ్యమును నేనెంతని పొగడుదును. చరణతీర్థం బీచి త్రివిధ ప్రసాదములు బరువడిగనందించి మరచిపోయిన స్వస్వరూపము మరల నామదికెరుకజేసి స్థిరముగా పరిపూర్ణ బోధను శరణనిన కరుణించె మురియుచు ఏమని నుడువుదును నా భాగ్యమును నేనెంతని పొగడుదును. నన్ను నిలపకపాయ నేనుండగానే అన్ని మాయ మాయ ఉన్నదున్నట్టుండె లేనిది ఎన్నటికి లేదాయ కనుగొన అన్నది విన్నది కన్నది ఉన్నదనరాదాహ ఏమని నుడువుదును నా భాగ్యమును నేనెంతని పొగడుదును. కలను దృష్టాంతముగా నీవుండజూచి అచలమును మెలుకువగా తెలుసుకుంటే చాలు మీదట కులము గోత్రము పేరు దెంపను కలవరింతలు సమయు దీనికి ఫలమిదింతకు ఎక్కువేదని ఏమని నుడువుదును నా భాగ్యమును నేనెంతని పొగడుదును.
నేగలను నీ తృష్ణ తీర్చుటకు వినుము భాగవతుల కృష్ణ. వేగ వినుపించమన విని విని నే వేడినా వినిపించనన్నియు ఓ గుణాఢ్యుల్లార ఓ పురుషోత్తమోత్తములార ఇకనే నేమని నుడువుదును. నా భాగ్యమును నేనెంతని పొగడుదును. భామిని మణి బుచ్చి వెంకమ భర్త పరశురామ సీత రామదేశిక వరుడు నన్నిటురారయని దీక్షాత్రయమునిడే ఏమని నుడువుదును. నా భాగ్యమును నేనెంతని పొగడుదును. జై సద్గురు ప్రభు మహారాజ్ కీ జై. వినవేదెల్పెద రుక్మిణి మద్గురు బోధ కనవే సద్గుణమానిని. వినవెదెల్పెద వివరముగ నీ మనము నంగల కోర్కెదీరగ ఘనుడగు సాందీపగురుని చెగనిన పూర్ణ భావమిప్పుడు. వినవేదెల్పెద రుక్మిణి మద్గురు బోధ కనవే సద్గుణమానిని. ఎంచని ఆత్మయందు ఉదయించేను పంచభూతములు ముందు. ఎంచని ఆత్మయందు ఉదయించేను పంచభూతములు ముందు. అంచితము ఓషధులు అన్నము మంచిగా నరులాది సకల సంచితాది కర్మ జగములు చక్కగా నుత్పత్తి ఆయను. వినవేదెల్పెద రుక్మిణి మద్గురు బోధ కనవే సద్గుణమానిని. జ్ఞానమనో బుద్ధియు చిత్తహంకారమను అంతరేంద్రియములు వ్యాన ప్రాణ ఉదాన పాన సమానమను ప్రాణేంద్రియంబులు ఘ్రాణ శ్రోత్రము త్వక్కు చక్షువు జిహ్వయను జ్ఞానేంద్రియములు. వినవేదెల్పెద రుక్మిణి మద్గురు బోధ కనవే సద్గుణమానిని. రసగంధ రూప స్పర్శ శబ్దం బానో విషయేంద్రియ పంచకం.
రచనగా వాక్పాని పాదముగాంచగా కర్మేంద్రియంబులు ముసురుకొని ఈ ఐదులైదై మురికి దేహం బాయ కనుమిదే వినవే దెల్పెద రుక్మిణి మద్గురు బోధ కనవే సద్గుణమానిని. సరసిజనేత్రి వినుము సాంఖ్యం విధియే చక్కగా మది నుంచుము. విరివిగా తారకము దెల్పెద నరయ త్యాగులు యోగి వరియులు మురియుచును నామునులు ఋషులు ముక్తి జందిరి మూల మెరిగియో వినవే దెల్పెద రుక్మిణి మద్గురు బోధ కనవే సద్గుణమానిని. ఆధార స్వాదిష్టము మణిపూరక అనాహత విశుద్ధము అందముగా ఆగ్నేయ చక్రమునందు ఆనందంబు పొందిన సదానందం బంధు సహస్రారమందున చేరువారికి వినవే దెల్పెద రుక్మిణి మద్గురు బోధ కనవే సద్గుణమానిని. పరహంస సంచారము పావని వినుము పూర్వదళమున పుణ్యము అరయగా ఆగ్నేయ దళమున అంది నిద్రాలస్యముందు విరివిగా దక్షిణము క్రూరము నైరుతిని పాపంబు జందును వినవే దెల్పెద రుక్మిణి మద్గురు బోధ కనవే సద్గుణమానిని. పశ్చిమము క్రీడాశక్తి వాయువ్యగమనం పరగా ఉత్తర రతియుక్తి నిశ్చయము ఈశాన్యమందున నిలచి దానము చేయుచుండును స్వచ్ఛముగ మధ్యే విరాగ దీక్ష జందును దివ్యముగను వినవే దెల్పెద రుక్మిణి మద్గురు బోధ కనవే సద్గుణమానిని. అనువుగా కేశరిలో జాగ్రత్త జందు కర్ణికలో స్వప్నముందు వినయముగ లింగంబునందున చనువుగా సుషుప్తి జందును పూని పద్మత్యాగమందున మానకాతురియంబు జందును వినవే దెల్పెద రుక్మిణి మద్గురు బోధ కనవే సద్గుణమానిని.
ఇది ఏ అమనస్కంబగు యోగ నిద్ర, ఇది ఏ సమాధియగు, ఇది ఏ శివజీవైక్యమండ్రు, ఇది ఏ నిర్నిద్రను చుదెలియుము. విదితముగ మహావాక్యముల నా వివరమంతయు వేగదెల్పెద, వినవే దెల్పెద రుక్మిణి మద్గురు బోధ కనవే సద్గుణమానిని. అయమాత్మ బ్రహ్మంబగు తత్వమసి అహం బ్రహ్మాస్మియును. అయమాత్మ బ్రహ్మంబగు తత్వమసి అహం బ్రహ్మాస్మియును. నయముగా ప్రజ్ఞాన బ్రహ్మంబాయ మహావాక్యంబులన్నియు రయమునా బ్రహ్మంబునేనని రమ్యముగ బోధించుచుండును. వినవే దెల్పెద రుక్మిణి మద్గురు బోధ కనవే సద్గుణమానిని. తరుణి సాధనంబులు అన్నియు జేయ తరించది జన్మము. అరయగా పరిపూర్ణ బోధను ఎరుగకను హరిహరులకైన ఎరుక దొలగదు ఎన్నటికి ఆ మరుగు తెలియక మమత జెందెరు. వినవే దెల్పెద రుక్మిణి మద్గురు బోధ కనవే సద్గుణమానిని. ఈ ఉత్త బట్ట బయలు ఏమియు లేదు, ఇది ఏ పరిపూర్ణ బ్రహ్మము. ఎన్నగా ఈ బ్రహ్మమంతట ఏమిగా కను నిండియున్నది, ఎరుక ఎన్నది లేనలేకను ఏకమై తానంతటున్నది. వినవే దెల్పెద రుక్మిణి మద్గురు బోధ కనవే సద్గుణమానిని. మూలం లేని గుర్తిరిగే శరీరము మొదటికే లేదనుచు చాలగా మది నమ్మియుండిన ఏల ఈ శాస్త్రంబులన్నీయు కీలు గురునిచె మరుగు దెలసిన కాలిపోవును కర్మబంధము. వినవే దెల్పెద రుక్మిణి మద్గురు బోధ కనవే సద్గుణమానిని. ధరణి సికింద్రపుర మందిపాల వరహనుమద్దేశికేంద్ర గురుని పాదము గొలచి వేగమే పూర్ణ బోధను జంది ఎరుకను తిరిగి చూడకు మనుచు తెలిపెను స్థిరముగను పొన్నాల రాజయ. వినవే దెల్పెద రుక్మిణి గురుబోధ కనవే సద్గుణమానిని. వినవే దెల్పెద వివరముగ నీ మనము నంగల కోర్కె దీరగ ఘనుడగు సాందీప గురుని చెగనిన పూర్ణ భావమిప్పుడు. వినవే దెల్పెద రుక్మిణి మద్గురు బోధ కనవే సద్గుణమానిని. జై సద్గురు ప్రభు మహారాజ్ కీ జై. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. జై సద్గురు ప్రభు మహారాజ్ కీ జై.